కోరుకుంటున్నాను. నాటకంలోకి వెళ్ళిపోదాం.
వెళ్దాం. అయితే మరి ఏం చేద్దామంట? 40 కోట్లు
ముందు ఒక పని చేద్దాం, నువ్వేమి అనుకోనంటే చెప్తా.
వ్యాపారం చేద్దామా? లేకపోతే
వ్యాపారం వద్దు, ఎవరెవరికి అప్పులు ఇవ్వాలో వాళ్ళందరికీ అప్పులు కొడదాం ముందు.
నాకే బోల్డు అప్పులు ఉన్నాయి,
మన ఇద్దరికి కలిపే ఉన్నాయిలే జాయింట్ అప్పులు, అవి కట్టేద్దాం ముందు.
కట్టేద్దాం. అయితే 40 కోట్లు ఏం చేద్దాం?
ఇవన్నీ అయ్యే పనులు కాదు. ఏం చేస్తాం 40 కోట్లు వ్యాపారం చేద్దాం.
వ్యాపారం
కాదండి, అంత మంచి ప్రాణమిత్రుడు కదా మీరు, విడిపోవటం సంభవించినది.
విడిపోవటం అంటే అది పెద్ద చరిత్ర. అది రెండు ముక్కలా?
రెండు ముక్కల్లో చెప్పు. చరిత్ర వినాలంటే ఎవరికి ఓపిక లేవు ఇప్పుడు.
రెండు ముక్కలైతే ఇది ఒకటి చెబుతా.
చెప్పు.
అతను ఆంధ్రం చాలించి మరి ఏదో చిన్న పాఠశాలలో సంస్కృతం పాఠశాలలో ప్రవేశించాడు.
అదేలే,
అదే ఒక ఏదో ఉపాధ్యాయుడిగా.
అదే
నేను నీకు అంత పెద్ద చదువు తెలిసిన తర్వాత ఇక మనం ఎందుకు ఊరుకుంటాం, ఇంకెందుకులే అని చెప్పని మన సానివాడలో ప్రవేశించాను. నిజమేగా. అందువల్ల సంబంధం పూర్తిగా తప్పిపోయింది.
ఎక్కడెక్కడో తిరిగి మా ఇంటికి వచ్చారు, చివరాఖరు మా ఇల్లు.
ఒకరినొకరు మర్చిపోయే వరకు వచ్చినాము. ఈ మధ్యన అతను నా గ్రత్తికి వచ్చి ఉండినా వారిని వీరిని బదులు పూర్వం బోధరించి కూర్చున్నా చెప్పు. అతను ఎంత మంచివాడు, నేను ఏమడిగినాడు? కనీసం నాన్నగారి గారికి అడిగినా కూడా ఆయనకి ఇవ్వాల, నాకు ఇస్తాడు. ఏమంటే
మరి అడిగారా?
అంటే వెళ్ళిన మాట వాస్తవమే, కానీ వెంటనే బదులు కోసం అడిగితే బాగోదు కదా. అది ఎంత సభ్యత సంస్కారం ఉండాలి.
అవును, మరి మాకు దండిగా ఉంది.
అప్పుల గురించి వెంటనే అడగటం బాగేం కాదని తెలిసిందిలేగా, తెలిసిన మనిషి రేపు వస్తానని చెప్పి చక్కగా చెప్పి మాటలో పెట్టి వచ్చా.
అవునులే, ఇదే మంచి అవకాశం. ఎలాగూ రేపు వచ్చేదని చెప్పే వచ్చారు కావున.
నేను ఇంత మనిషిని మాట్లాడుతుంటే అటు తిరిగి ఎవరున్నారట అసలు?
ఎంత మనిషి నిన్ను చూడాలంటే మంచి కోరిక కత్తి చూసుకోవాలి వస్తున్నా పని. మేడంతా నొప్పి చూసి చూసి చూసి. ఎలాగైనా సరే నా మనసులో ఒక చిన్ని కోరిక తప్పకుండా తీరుస్తాను
ఏంటో ఏంటో ఎవరంటే?
విన్నవించుకోనక
ఆహా,
విన్నవించుకోనక.
ఏమిటా కోరిక?
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి
ఓకే, ఒకసారి
మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదా అని.
అదే ఇది కుదిరే వ్యవహారం కాదమ్మా.
ఎందుకబ్బాయి?
అది ఆ పని వదిలే కానీ వదిలేసేది, ఇంకేమన్నా చెప్పు.
ఏంది, నాకు అదే కావాలి.
అది అంత అలువైన కార్యం మాత్రం కాదమ్మా.
అదే ఎందుచేత?
అతను మహాపండితుడు, పరమ నైష్టికుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా,
అది కాదమ్మా, బహు నీతిమంతుడు.
విప్ర నారాయణుడి కంటేనా?
నీకు ఎంతసేపు అర్థమైంది?
తెలుగులో
పరస్త్రీ పరాన్ముఖుడు.
అబ్బా! ఋష్య శృంగుడి కంటేనా? ఎందుకని లంకెడ బెండ
అదిగాక అతని భార్య భూలోక రంభ. చూసింది ఎప్పుడన్నా?
చూశాను, చూసినట్టే ఉన్నారు.
వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను నేను. అసలు చూస్తుంటే నిజంగా అంటే నీ అంత కాదు కానీ రంభ, నువ్వు ఊర్వశి, అదే అంతే ఇంచుమించుగా, కానీ ఒక మెట్టు నీకే.
ఏమండి, ఏమన్నా అన్నారంటే అన్నది రత్నశ్రీ అంటారు, చింతామణి అన్నింది అంటారు. కానీ ఇంటికి వెళ్ళినోడు ఆయనతో మాట్లాడాలా, ఆయన భార్యను చూడాలా? ఏమండి?
మాట్లాడా కాఫీ కాఫీ ఇస్తే కాఫీతో మొహం చూశాను.
సరే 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 సరే, ఆయన భార్య రంభ ఒప్పుకుంటాం. మీ భార్య
నా భార్య అంటే ఊర్వశి అనుకో,
అక్కడ ఊర్వశి పెట్టుకుని ఈ చింతామణి నీకెందుకు వస్తా?
అది కాదు మాట. వాడు అక్కడ కూడా నువ్వు
చాలే ఊరుకోవయ్యా. ఇందులో సర్వాంగ సుందరమైన తమ తమ భార్యని విడిచిపెట్టి, సర్వాంగ సుందరమైన తమ తమ భార్యని విడిచిపెట్టి పరాయి పండు కోసం కాలనీలో కలవారిలో ఎవరి భార్య చక్కది కాదు చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేలా? ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య
అయితే.
సరే, నీకెవరు బదులు చెప్పగలరు అని వదిలే.
అబ్బా, ఇందులో బదులు చెప్పే పనే ఉందండి. ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించు భారము మీది, ఆమె అతన్ని ఆకర్షించు భారము నాది.
నాది. సరే,
ఆయన వెనకన 40 కోట్లలో సగం మీది, సగం నాది.
సగం నీదిను నాది. అది కాదు, నేనే నీ చుట్టూ తిరుగుతూ ప్రతిరోజు ప్రతి పూట నేను నన్నే నీ దగ్గర ఉంచుకొని మరి నాకు సగం నీకు సగం ఏంటి? మొత్తం నీ అకౌంట్లోనే వేసుకో, నీ దగ్గరే పెట్టుకో, మొత్తం నీకే అంకితం అనుకో. అంకితం అంటే గుర్తొచ్చింది. మరే
అబ్బా,
అంకితం నీకే అంకితం.
హాయ్.
కళాహృదయులు ముద్రగడ సుబ్బారావు గారు పెద్దలు ఎంత అభిమానంతో ప్రేమతో నా మీద ఉన్నటువంటి వాత్సల్యత 300 రూపాయలు. అట్లాగే రత్నశ్రీ గారిని కూడా అభినందిస్తూ 200 రూపాయలు చెల్లించున్నారు. వారికి మా ఇరువురు తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
పెద్దలు మా అన్నగారు గొల్లకోట రాజన్న గారు ఒక 10,000 రూపాయలు దండ ధనమాల
ఉంచుకోరాదు, అందంగా ఉన్నా వేసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ రోజు వేసుకుంటావు ఏమిటి?
అంటారట. అంటారా నీ చేతులు
నేనైనా
ఒక 10,000 రూపాయల దండ నాకు వారి అభిమానంతో. 10,000 అంటే దాదాపు 10 లక్షలతో సమానం. వారి ప్రేమ అంటే దానికి విలువ కట్టలేము. నన్ను అభినందిస్తూ వారు గౌరవిస్తూ మా ఇద్దరిని కూడా అమూల్యమైన ఆశీస్సులు అందించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే అలాగే రాజుగారు వారి స్నేహితుడు జగదీష్ గారు, వీళ్ళది అక్కడ మా పీలేరు కడప కాదు తిరుపతి దగ్గర, వీళ్ళు చిత్తూరు జిల్లా వాళ్ళది. చిత్తూరు జిల్లా నా పుట్టిన జిల్లా, అక్కడి నుంచి వచ్చారు. దీనికి అందరికీ కారణం రాజుగారే. రాజుగారికి నాటకాలు మా తమ్ముడు అలవాటు చేశాడు, ఆయనేమో వాళ్ళకి అలవాటు చేశాడు. ఇది చైన్ లింక్ అయిపోతున్నాడు అవ్వాలి కూడా, ఎందుకంటే మన సాంప్రదాయం నాటకం ఇది మార్చిపోకుండా ఉండాలంటే ఇటువంటి వారు బయలుదేరాలి. అప్పుడే భావితరాలకు మనం నాటకాలు అందించగలుగుతాం. ఆయన ఈ రోజు ఈ పాటను అభినందించి ఇవి కూడా 5,000 రూపాయలు ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే 5,000 రూపాయల హారం నాకు వేశారు. ఇది నేను దీనికి వెల కట్టలేను, ఎందుకంటే వారి అభిమానం ఇంత వర్క్ చేయాలంటే దానికోసం వారి సమయం వెచ్చించి మనసు పెట్టి ఆలోచించి చేయాలి. అంత మనసు పెట్టారంటే మన కళ మీద అంత ప్రేమ, ఆ ప్రేమకు ఆ అభిమానానికి ఎప్పటికీ వెల కట్టలేం. అయ్యా మీకు సదా హృదయ అభివందనాలు, ఆశీస్సులు ఆ భగవంతుడు మీకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. ఇది నేను యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చెప్తున్నాను. ఇక్కడ నా కెమెరాతో పాటు ఇంకా 2 కెమెరాలు ఉన్నాయి. ఇక్కడ మేము ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, మా అభిమానులను బట్టి కొన్ని కొన్ని డైలాగులు మనం ఓన్ చేసుకొని చెప్పడం జరిగింది. ఇవి మీరు ఎడిట్ చేసి సబ్జెక్ట్ టు సబ్జెక్ట్ పెట్టగలిగితే పెట్టండి, లేదంటే మీరు ఇక్కడ ఉన్నది యాజ్ it is గా పెట్టి 10 మంది నోళ్ళలో మమ్మల్ని పెట్టడం వల్ల మీకు వచ్చిన ఉపయోగం ఏమీ లేదు. దయచేసి సబ్జెక్ట్ ని కరెక్ట్ గా పాయింట్ టు పాయింట్ ఎడిట్ చేసి మీరు వీడియో పెట్టండి. అందమైన కామెంట్స్ వస్తాయి, అందమైన మాకు భవిష్యత్తు ఉంటుంది. నాటకానికి, మాకు కాదు, నాటకానికి భవిష్యత్తు ఉంటుంది. అది కాకుండా ఇక్కడ మీ వ్యూస్ కోసమో లేదా మీ ఇంకో దానికోసమో యాజ్ it is controversy అవుతే మాకే కాదు భావితరానికి నాటకం అనేది ఉండదు.
controversy.
ఇప్పటికే నాటకాల వల్ల నాటకం బ్యాన్ అవడానికి, కర్ణుడి మరణానికి 1.25 లక్ష కారణాలు అన్నట్టుగా మా నాటకం బ్యాన్ అవ్వడానికి 199 కారణాలు. ఇది కూడా ఒక కారణం కావడానికి నేను ఒప్పుకోను. నేను నా ఛానల్లో నేను పెట్టుకున్నా కూడా అన్ని ఎడిట్ చేసి నాటకం టు నాటకమే పెడుతున్నాను. దయచేసి మీరు ఎవరు అన్యథా భావించొద్దు, నా బాధను అర్థం చేసుకోండి, నాటకాన్ని బ్రతికించండి, నాటకాన్ని భావితరాలకు అందించండి. Thank you.